Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో, అది కూడా మనం అనంతవరం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి చూస్తున్నారు కదండి, ఎన్ సిక్స్టీన్ రోడ్ అనమాట. ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్కనే మనకి గ్రావిటీ కెనాల్ అయితే ఒకటి కన్స్ట్ర ఈ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి అనమాట. ఈ జేసీబీలతో ఫుల్గా వీటి మీద ఈ బ్రిడ్జెస్ కూడా నిర్మిస్తున్నారండి. ఎందుకంటే ఈ ఈ సిక్స్ ఈ సెవెన్ రోడ్స్ అన్ని దీనికి కనెక్ట్ అవుతాయి అనమాట. ఈ గ్రావిటీ కెనాల్ మీద నుంచి పాస్ అవుతాయి కాబట్టి బ్రిడ్జ్ పనులు కూడా జరుగుతాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను అండి. అలాగే దీనికి సంబంధించి మట్టి మొత్తాన్ని ఎక్కడ పోస్తున్నారు ఏంటి అనేది కూడా చూపిస్తాను అండి. మీరైతే మన ఛానల్కి కొత్తగా చూస్తుంటే ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. ఒక గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా మీరున్న సాటికే మన అమరావతి క్యాపిటల్లో ఏం వర్క్ జరుగుతుంది ఏంటి అనేది చూసే సదుపాయం అయితే వచ్చిందండి. మీరైతే గంట సింబల్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. పదండి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు మొత్తం. నేను నాకన్నా పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు, అందరు చూస్తారు. నేనైతే ఫ్రెండ్స్ అంటున్నా, ఎందుకంటే నేను మామూలుగా అందరికీ కనెక్టబుల్గా ఉండిద్దని ఆ వర్డ్ అయితే యూస్ చేస్తున్నా అండి. ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే సారీ అండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది మొత్తం వచ్చేసి గ్రావిటీ కెనాల్ కోసం జరుగుతున్న పనులు అనమాట. ఈ మొత్తం వెనక పక్క చూడొచ్చండి, అనంతవరం దగ్గర అయితే మనం ఉన్నాం అనమాట. నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను అండి ఎక్కడ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, కొంచెం క్లియర్గా చూపించేస్తా మీకు. ఈ మట్టిని ఎక్కడ పోస్తున్నారు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తా అండి. చాలా లోతుగా తవ్వుతున్నారు అనమాట. మొత్తం చూడొచ్చు మీరు, చాలా లోతు అండి. ఇప్పుడు ఏమి క్లియర్ చేస్తున్నారంటే కాలువ మొత్తం తవ్వకం అయితే పూర్తయింది అనమాట. కొంచెం ఆ బ్రిడ్జెస్ దగ్గర అంటే మనకి ఈ ఫోర్ ఈ లెవెన్ ఇలాంటి రోడ్స్ ఉన్నాయి కదండి, వీటి కింద బ్రిడ్జెస్ కింద మాత్రం ఇలాగ బ్యాలెన్సింగ్ మట్టిని అయితే వదిలేరనమాట. ఎందుకంటే ఆ పనులు జరగడం కోసం అది అక్కడ మట్టిని క్లియర్ చేస్తున్నారు. అలాగే మనం మట్టిని పైకి తీసుకురావడం కోసం ఈ రన్వేని అయితే పెడతారు కదండి, ఆ మట్టిని కూడా క్లియర్ చేసేసి కాలువని క్లియర్గా అయితే చేస్తున్నారు అనమాట. చూడొచ్చు ఎంత పైకి ఎక్కుతుందో ఆ లారీ కూడా. మీరు చూడండి, లారీ కూడా చాలా అంత హైట్ అండి. దాదాపు అది పది అడుగులు పదిహేను అడుగులు ఉండిద్ది లారీ హైట్ కూడా. చూడొచ్చు, అదే మునిగిపోయి అంత లోతు నుంచి పైకి వచ్చింది అనమాట. ఇదంతా ఎన్ సిక్స్టీన్ రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్లిన మట్టిని అయితే మీరు చూడొచ్చు, ఆ చివర ఒక కొండలా ఉంది కదండి, అక్కడైతే పోస్తున్నారు. అది అనగా ఈ త్రీ రోడ్డు పక్కన అండి, సీడాక్సిస్ రోడ్డు పక్కన అనమాట. చూడొచ్చు మొత్తం ఇక్కడ నుంచి తీసుకెళ్లిన మట్టి అనమాట. అక్కడ మొత్తం కనిపిస్తుంది కదా. అలాగే మనం వైకుంఠపురం అటువైపుకి అయితే వెళ్ళిపోవచ్చండి. అక్కడ ఆ రోడ్లోంచి తీసు రోడ్డు తీసి చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మొత్తం మీరు. ఇలా ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకైతే తీసుకొస్తాను. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడమే. అలాగే ఈ బ్రిడ్జి నిర్మిస్తున్నారు కదా అని చెప్పాను కదండి, అది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను మీకు, బ్రిడ్జి ఎలా నిర్మిస్తున్నారు ఏంటి అనేది. ఇక్కడ చూడొచ్చు మీరు.
నేనైతే ఇటువైపు వచ్చానండి. ఒక లారీ పైకి ఎక్కేటప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఎక్కుతుంది ఏంటి అనేది. ఇదిగోండి, మొత్తం ఈ లోతులోంచి పైకి ఇలా ఎక్కిద్ది అనమాట. నేనైతే మీకు చూపిస్తాను లారీ ఎక్కేటప్పుడు. ఇప్పుడే లోడ్ పూర్తయిందండి. ఆ లారీ అయితే వచ్చింది పైకి, చూపిస్తాను మీకు. కనిపించేదంతా వచ్చేసి అనంతవరం అండి, చివరి వరకు. ఎంత హైట్ ఉందో ఇప్పుడు చూడండి ఒకసారి. లారీ వెళ్ళేది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు అది ఎంత చూడండి ఎంత లోతులోకి దిగుద్దో. చూసారు కదండి ఎంత లోతులోకి దిగిందో. ఇదిగోండి, ఆల్రెడీ ఒక లారీ అయితే స్టార్ట్ అయింది అన్నమాట. చూడండి, చూస్తున్నారు కదండి ఎంత లోతులోంచి పైకి ఎక్కిందో. ఈ మట్టి మొత్తాన్ని అయితే తీసుకెళ్ళి అక్కడ పోస్తున్నారండి. ఆల్రెడీ నేను చూపించా కదా, మొత్తం అదేనండి మట్టి, ఆ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం. అలాగే ముందుకెళ్ళి చూద్దాం. చూడండి, ఇప్పుడైతే ఒక లారీ వచ్చింది పైకి. చూస్తున్నారు కదండి ఎంత లోతులోంచి వస్తుందో లారీ. ఇదిగోండి ముందు వైపు చూడొచ్చండి, ఎన్ సిక్స్టీన్ ఈ ఫోర్. ఇదిగోండి, ఇదంతా వచ్చేసి ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించి గతంలో నిర్మించిన బ్రిడ్జికి సంబంధించి జరిగిన పనులు అన్నమాట. చూడొచ్చు మొత్తం అవి కూడా చాలా వరకు పూర్తయినాయండి, గతంలో అలాగా ఆగిపోయినాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూడొచ్చు గ్రావిటీ కెనాల్ మనం ముందు వైపు చూసాం కదండి పనులు జరగడం. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ ఏ అయితే మధ్య మధ్యలో ఈ మట్టిని పైకి తోలడం కోసం మధ్యలో అయితే ఎలాగైతే గట్టుల్లాగా పెట్టారో అవి కూడా క్లియర్ చేస్తున్నారండి నీట్గా. చూడొచ్చు మీరు ఇక్కడ.
మొత్తం కొండరాయి అండి. చూసుకుంటే కొండరాయి ప్రాంతం అన్నమాట. ఎక్కడ చూసినా కానీ బాగా బండరాళ్ళు కూడా ఉన్నాయి, చూడొచ్చు మొత్తం. ఫ్రెండ్స్, మన గ్రావిటీ కెనాల్ దగ్గర జరుగుతున్న పనులు. ఈ వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. చాలా లోతుగా అయితే తవ్వుతున్నారు అనమాట. చూడొచ్చు, దాదాపు ఇక్కడ నుంచి మనం కింద వరకు చూసుకుంటే ఒక పదిహేను అడుగులు ఇరవై అడుగులు లోతు అయితే ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మేమైతే ఇక్కడ ఇలాగ తిరిగి తిరిగి చాలా కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నాం అండి మీకోసం. మీరు మీ ఇంట్లో ఉండే కూడా అమరావతి పనులు ఎలా జరుగుతుంది ఏంటి అనేది క్లియర్గా చూడొచ్చండి. ఎవరు ఇంత క్లియర్గా అయితే చూపించరనమాట. నేను కనుక మీకు నీట్గా చూపిస్తున్నాను అనుకుంటే కొత్తగా చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మనమైతే పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉండండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకైతే అప్డేట్ అనేది వస్తుందండి. Thanks for watching.